నా పేరు కున్సోది బిక్కు బిక్కు ఏంటి పరిస్థితి మరి వాటర్ లేక మొత్తం ఎండిపోయిందన్న ఎడ్లన కట్టించినా మళ్ళా తింటాయని నీళ్లు లేక మా పరిస్థితి మొత్తం ఇట్లా అయిపోతుంది ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి మా పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది ఈ కాంగ్రెస్ పరిపాలన రైతులు చచ్చుడే ఉన్నది ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి అయితే మరీ విపరీతంగా పండేదా ఇక్కడ నుండి మాకు వాటర్ వచ్చేది కాలువ ఉంది ఇక్కడ కెనాల్ కాలు నుండి మాకు వాటర్ వచ్చేది ఇక్కడ అయిన నుండి వాటర్ వస్తే ఇక్కడ నుండి మా కాలువ ద్వారా మాకు వాటర్ వచ్చి పుష్కలంగా మాకు పండేది మూడు కార్లు మంచి రెండు కార్ల నుంచి వాటర్ రెండు సంవత్సరాల నుండి దండగే మరి రైతులకు బోనస్ ఇస్తాము రైతులకి నీళ్లు ఇస్తున్నాం అంటున్నారు వాళ్ళ ఉత్తి ముచ్చట్లేదు బోనస్ లేదు రైతు బంధు లేదు అది ఏం లేదు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ మాట్లాడు తప్ప ఇక్కడ పని జరగలేదు మా ఎమ్మెల్యే దొరసానమ్మ యశస్విని రెడ్డి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వెళ్ళి వేసి దండం పెట్టాలి రోజు ఆమెనే జర బతికి అమ్మా ఇండానికి చూడమ్మా అంటే వచ్చి పొద్దుగా వచ్చి చూసిన లేదు ఆ వచ్చు లేదు సచ్చు లేదు అంటే కనీసం దృష్టి కన్నా తీసుకపోయిరాటర్ మేడం కొంచెం మాకు వాటర్ అన్న ఇప్పియండి మేడం అడిగినాం అడిగినాం లోకల్ లీడర్ అడిగినాం వాళ్ళ దాకా కూడా తీసుకెళ్ళినాం ఒక్కసారి కాదు పది సార్లు తీసుకెళ్ళినాం రోడ్ లో మీకు ఎక్కి ధర్నాలు చేసినాం ఇక్కడికి వచ్చి లేదు రైతులను కలిసి లేదు అడవులు లేదు ఏం లేదు మా పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు పెట్టినా ఒక నాలుగు ఎకరాలు ఉంది నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు పొలం పెడితే మూడు ఎకరాలు మొత్తం ఎండిపోయింది చుక్క వాటర్ కూడా లేదు ఉన్న బోర్లు భూమిలో భూగజల బాలు కూడా మొత్తం చచ్చిపోయినాయి బోర్లు కూడా పోస్తలేవు అని కూడా మొత్తం వెళ్ళిపెట్టేసినాం మొత్తం మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఇప్పటి ఖర్చు పెట్టి ఉంటుంది దీనిపైన ఎకరా నలభై వేలు వస్తుంది అన్న ఈజీగా ఎకరా నలభై వేలు వస్తుంది అంటే ఒక లక్ష ఇరవై లక్ష ఇరవై దాకా పెట్టుబడి పెట్టినాం ఎలాంటి ఏం లేదు గింజ కూడా ఒక్క గింజ అక్కడ మొత్తం ఎండిపోయింది మూడే చూడండి ఆ దాకా మొత్తం ఎండిపోయింది ఆ ఎండిపోయింది ఒక్క మడి కూడా లేదు ఉన్న బోర్ కూడా మొత్తం ఇప్పటికి రెండు సార్లు కాలిపోయింది వాటర్ లేక ఉత్తి బోర్ నడిచి మొత్తం మూడు రెండు సార్లు కాలిపోతే అది కూడా దండగా అని చెప్పేసి అది కూడా బంద్ బతుకుడు బతుకలే మాకు ఈ ప్రభుత్వం ఎంతో రైతుల కోసం చేయాలి కదా వాళ్ళు పరిపాలన బాగా చేసినా చేయకుండా సంబంధం లేదు రుణమాఫీ చేసినా అది చేయలేదు రైతు బంధు ఇస్తానా రైతు బంధు చేయలేదు రెండు ఎకరాల వరకు ఎవరికి పడ్డా ఎవరికి పడలేదు మాకైతే తెలియదు మాకైతే ఇంతవరకు రైతు బంధు కూడా రాలేదు ఈ ఉన్న ప్రభుత్వం ప్రజలు రైతులనైనా కొంచెం మేలుగా వాళ్ళు చేయాలి కదా బోనస్ అన్నారు మీకు ఈ ఓట్లకి ఈ పండు బోనస్ ఎక్కడ ఇచ్చి పండించిన ఇంత ముందు కొంత కొద్దిగా గొప్ప పండిన దానికి బోనస్ లేదు ఏం లేదు కొనేది దిక్కేది ఏమి మాకు ఐకేపీ సెంటర్ అది కూడా పోయింది తీసుకో ఎక్కడ ఇన్ని వాడిని వాడి అమ్ముడు పరిస్థితి మాకు ఐకేపీ కూడా ఐకేపీ సెంటర్ కూడా తీసేసారు ఇక్కడ అయితే కాంగ్రెస్ గెలిస్తే మార్పు వస్తుంది అని అన్నారు ఎట్లా ఉంది మార్పు మార్పు అయితే బాగానే ఉంది పాత మార్పు లెక్కనే ఉంది ఇప్పటి కేసీఆర్ ప్రభుత్వం అయితే మంచి మార్పులే లేవుండే ఇప్పటిదాకా మొత్తం పాత మార్పు తెస్తా